Ashoka TV ప్రేక్షకులకు నమస్తే. డిఆర్డిఓలో జూనియర్ రీసెర్చ్ ఫెలో పోస్టులు సంబంధించి చూద్దాం. ఇందులో నోటిఫికేషన్లకు సంబంధించి ప్రతి ఒక్కరూ ఉద్యోగం అంటే ఎంతసేపటి గ్రూప్ 4 ఉద్యోగం, టీఎస్పీఎస్లో ఉద్యోగం పడ్డదా, డిఎస్సి పడ్డదా, కానిస్టేబుల్ పడ్డదా, తెలంగాణలో మంచిగా కాలాకుంటే మా ఇంటి పక్కమ్మటే మా గోడ పక్కమ్మటే ఉద్యోగం ఉంటే బాగుండు, మా కాలనీలో ఉంటే బాగుండు అనే మైండ్ సెట్తో ఉంటాం. అట్లా కాకుండా మనం చాలా ఉన్నాయి దేశవ్యాప్తంగా ప్రతి నెలలో ప్రతి వారంలో ఏదో ఒక నోటిఫికేషన్ వస్తుంటుంది జాతీయ స్థాయిలో. జాతీయ స్థాయిలో అనగానే మనకు లాగులు తెలవాల్సినంత ఇబ్బంది కూడా ఏమి ఉండదు. ఎందుకంటే మనం అంత సబ్జెక్ట్ చదువుతాం. వాస్తవంగా చెప్పాలంటే బీహార్, యూపీ, మహారాష్ట్ర ఇట్లాంటి కొన్ని రాష్ట్రాలు, రాష్ట్రాల పేర్లు కానీ అట్లాంటి రాష్ట్రాలతో పోల్చుకుంటే మన టాలెంట్ చాలా ఎక్కువ. ఎందుకంటే సౌత్ ఇండియన్సే ఎక్కువగా ఇంజనీరింగ్లు చేస్తారు. ఇంటికో ఇంజనీర్ ఉంటాడు, కాలనీకో డాక్టర్లు ఉంటారు. మనకు చాలా టెక్నికల్ కోర్సులు చదవటంలో సౌత్ ఇండియాలో తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తమిళనాడు, కర్ణాటక, కేరళ ఇవన్నీ టెక్నికల్ కోర్సులు చదివే నాలెడ్జ్ అది ముందు నుంచి ఉంది మనకు, ఇప్పటి నుంచి కాదు, ముందు నుంచి కూడా ఆ విధంగా ఉంది. కాబట్టి మనం జాతీయ స్థాయిలో అన్ని ఉద్యోగాలని అవలీల కొట్టేట టాలెంట్ మనలో ఉంటుంది. కాకపోతే ఒక ఫియర్, భయం ఉంటుంది. ఏది? హిందీ ఇంగ్లీష్ అనేది. హిందీ ఇంగ్లీషు చాలా చాలా చిన్నది, మనం చదివి వదిలేసిన చివరి 3 పేజీలంత కాదు అది. సో ఎవరు భయపడకుండా మంచి సెంట్రల్ జాబ్లకు జస్ట్ ఆన్లైన్లో అప్లై చేసుకుంటే కూడా ఉద్యోగాలు వచ్చేట పోస్టులు ఉంటాయి. అట్లాంటివి ఉంటే మనం మిస్ అవుతాం, మనం అప్లై చేసుకోం, మనకు భయం, అటువైపు తొంగి చూడం కాబట్టి మనకు ఆ విషయాలు తెలియదు. అదే బీహారోడు వానికి ఏం ఉండదు, చేస్తే ప్రభుత్వ ఉద్యోగం, లేదంటే ఏదో కత్తులు పట్టుకొని అటు ఇటు తిరగటం, అలాంటి పనులు చేస్తుంటారు. ఆ విధంగా అక్కడ పెద్ద ఏ విధంగా అయినా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కూడా తక్కువ కాబట్టి, ఎంప్లాయ్మెంట్ కొరత కాబట్టి అందుకే హైదరాబాదు, విశాఖపట్నం ఇట్లాంటి విజయవాడకు వచ్చేసి బతుకుతుంటారు బీహార్ యువకులు. అట్లా కాకుండా మనం కూడా అప్లై చేసేసి మంచి జాబ్ సెటిల్ కావచ్చు. ఇక చూద్దాం, హైదరాబాద్లోని డిఫెన్స్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్కి చెందిన centre for high energy systems and sciences, ఇందులో 8 జూనియర్ రీసెర్చ్ ఫెలో పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. ఏంటిది అది? హైదరాబాద్లోని defence research and development organisation DRDO Hyderabad. ఎంత అద్భుతం అండి. మంచిగా రీసెర్చ్ అసోసియేట్ సంబంధించిన 2 పోస్టులు ఉన్నాయి. జూనియర్ రీసెర్చ్ ఫెలోకి సంబంధించి 6 పోస్టులు ఉన్నాయి. విభాగాలు వచ్చేసి 6. ఏమేమి విభాగాలు అంటే మెకానికల్ ఇంజనీరింగ్ చేసినట్టు మనకు వస్తుంది, వాళ్ళు అర్హులు అన్నట్టు. Computer science, physics, laser technology, electronics, instrumentation, chemistry. చూసిరా, 6 విభాగాలలో ఈ ఉన్నాయి పోస్టులు ఉన్నాయి. అర్హత పోస్టును అనుసరించి ఉంటుంది. విభాగంలో bachelor of engineering, BTech, PG, పిహెచ్డితో పాటు ఎక్స్పీరియన్స్ కూడా, వర్క్ ఎక్స్పీరియన్స్, పని అనుభవం కూడా అడుగుతుంది. గేట్ లేదంటే నెట్ స్కోరు తప్పనిసరి అని నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు.
వయసు వచ్చేసి రీసెర్చ్ అసోసియేట్ పోస్టుకు 35 ఏళ్ళు, జూనియర్ రీసెర్చ్ ఫెలో పోస్టుకు 28 ఏళ్ళు మించకూడదట. చాలా సింపుల్గా ఉంది చూడండి, ఎంత హాయిగా ఉందో. ఇక స్టైఫండ్ చూద్దాం. నెలకు స్టైఫండ్, ఎందుకంటే ఇవన్నీ ఈ పోస్టులు రీసెర్చ్ పోస్టులు కాబట్టి నెలకు రీసెర్చ్ అసోసియేట్ పోస్టుకు 67,000. వామ్మో, 67,000 అంటే మాటలా? తెలంగాణలో గ్రూప్ 1 పోస్ట్ ఇది, అంత స్టైఫండ్ వస్తుంది. జూనియర్ రీసెర్చ్ ఫెలో పోస్టుకు 37,000. చూసారా ఎంత బాగుందో, మంచిగా అందులో మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది, మంచి నాలెడ్జ్ వస్తుంది డిఆర్డిఓలో, ఎంత బాగుంటుంది. జస్ట్ ఇక ఎంపిక చూద్దాం. ఈ విద్యార్హత ఏంటంటే షార్ట్ లిస్ట్ ఎంపిక ఏ విధంగా ఉంటుంది, విద్యార్హత చూస్తారు అంటే వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి, క్వాలిఫికేషన్ వచ్చే మార్కులు, షార్ట్ లిస్ట్, ఇంటర్వ్యూ ఈ విధంగా ఉంటాయి. ఇంటర్వ్యూ అనగానే ఏదో భయపడాల్సింది ఏం లేదు, అందులో ఏం అడగరు. జస్ట్ ఏంది నేపథ్యం ఏంటి, భారతీయుడైనా పాకిస్తాన్ నుంచి వచ్చినా లేదంటే వేరే దేశం నుంచి వచ్చారా, ఎక్కడ చదివారు ఏందని జస్ట్ ఆ విధంగా చూస్తుంటారు. పని ఎక్స్పీరియన్స్ని బట్టి, అంటే పని చేసిన వాళ్ళకు క్వశ్చన్ వేసేస్తే అర్థమవుతుంది ఆ పని ఆ మగోడు ఎంతవరకు చేసిండు అనేది. సో వాళ్ళకి అప్పుడే అర్థమైపోతుంది అన్నట్టు. గతంలో చేసినట్టు పనికి వెళ్ళి ఒక క్వశ్చన్ అడిగితే ఆ పని మీద ఆయనకి ఎంత పట్టు ఉంది, పని దొంగ పని అనేది అర్థమైపోతుంది ఆడ. అదే ఇంటర్వ్యూ ఆ విధంగా పెడతారు. దరఖాస్తు విధానం చూస్తే ఈమెయిల్ ద్వారా ఈమెయిల్ చేసుకోవచ్చు. HRD వాళ్ళే కదా రిక్రూట్ చేసేది, hrd.chess@gov.in. ఇంకోటి చివరి తేదీ వచ్చేసి 29/9/2024. అంటే ఇవాళ ఎంత తారీఖు, ఇక ఎంతోలే 4వ 5వ తారీఖు అనుకోరాదు. అంటే మొత్తానికి 4, 5 అంటే ఎందుకు డేట్లు చెప్తారు అంటే ఇవాళ డేట్ రేపు ఎల్లుండి మీరు ఆ తర్వాత రోజు కూడా వీడియో చూస్తారు కదా, అట్లా 2-3 రోజుల తర్వాత చూస్తారు కాబట్టి మీకు డేట్లు అనవసరం. చివరి తేదీ మాత్రం అవసరం, 29/9, సెప్టెంబర్ 29కి లాస్ట్. అప్లై చేసుకోండి. ఇది అర్హత ఉన్నటువంటి వాళ్ళకి చెప్పురి. సరే మీరు అంటే అప్లై చేసుకోకుండా ఏం లేదు, కానీ ఎవరన్నా వాళ్ళు చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసేస్తే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. వెబ్సైట్ వచ్చేసి www.drdo.gov.in. ఇందులోకి వెళ్ళి తొంగి చూసినా కానీ మీకు ఇప్పుడు నేను చెప్పింది, నేను వాగిందంతా మీకు అందులోనే కనపడుతుంది. అట్లా కూడా చూడవచ్చు మీరు, అట్లా అది కూడా చూసి తెలుసుకోవచ్చు. నెక్స్ట్ పవర్ గ్రిడ్లో ఆఫీసర్ ట్రైనీలు. ఢిల్లీలోని power grid corporation of India limited సంబంధించిన 9 ఆఫీసర్ ట్రైనీ పోస్టుల భర్తీకి దరఖాస్తులను కోరుతుంది పవర్ గ్రిడ్. మంచి పోస్టులు ఇవి కూడా. అర్హత పోస్టును అనుసరించి కనీసం 60% మార్కులతో, ఓహో ఎల్ఎల్బి కూడా, ఎల్ఎల్బితో పాటు అనుభవం అంట. క్లాట్ స్కోర్ తప్పనిసరి. వేతనం నెలకు 40,000. వయసు 28 ఏళ్ళు మించకూడదు. ఓబీసీలకు 3 ఏళ్ళు, ఎస్సీలకు 5 ఏళ్ళు, దివ్యాంగులకు 10 ఏళ్ళు. ఓహో మంచి మంచి 28 ఏళ్ళు అంటే 28 + 5, 28 + 10 మంచిగానే ఉంది. దరఖాస్తు ఫీజు వచ్చేసి జస్ట్ 500. SC ST PWBD, ex service men ఉంటారుగా, వాళ్ళకు అభ్యర్థులకు ఫీజు మినహాయింపు ఉంటుంది. ఇంకా ఇంతకంటే ఇంకేం మినహాయింపులు ఇవ్వాలి? ఇంత మంచి అవకాశాలు ఉన్నాయి, జస్ట్ అప్లై చేసుకుంటే అవకాశం దొరుకుతుంది కదా. ధ్రువపత్రాల పరిశీలన, behavioural assessment, group discussion, medical test, interview, CLAT score ఆధారంగా ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ వచ్చేసి 7/11/2024. ఓ చాలా ఉంది. దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి 27. అంటే ఇది నవంబర్లో వచ్చేటనక నోటిఫికేషన్, నవంబర్లోనే దరఖాస్తులు తీసుకుంటారు. కాకపోతే మీరు నవంబర్ అనుకొని వదిలేయద్దు, ఇప్పటి నుంచే దీని మీద కసరత్తు చేయాల్సిన అవసరం ఉంది. వెబ్సైట్ చూద్దాం, www.powergrid.in. అట్లా అందులోకి వెళ్ళి తొంగి చూసినా కానీ మీకు మిగతా వివరాలు వస్తాయి. నెక్స్ట్ TKDLUలో project staff, science and technology మంత్రిత్వ శాఖకు చెందిన ఢిల్లీలో ఉంటుంది. CSIR traditional knowledge digital library unit, TSIR TKDLU ఒప్పంద ప్రాతిపాదికన అంటే కాంట్రాక్టర్ బేసిక్లో 24 ప్రాజెక్టు స్టాఫ్ ఖాళీల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. ప్రాజెక్టు అసోసియేట్ 1 అంటే ప్రాజెక్ట్ అసోసియేట్లో 11 పోస్టులు ఉన్నాయి. ప్రాజెక్ట్ అసోసియేట్ 2లో, అసోసియేట్ 1లో 11, 2లో 4 పోస్టులు ఉన్నాయి. సీనియర్ ప్రాజెక్ట్ అసోసియేట్ 6 పోస్టులు ఉన్నాయి. విభాగాలు వస్తే మంచి అగ్రికల్చర్ ఉంది, యానిమల్ హస్బెండరీ ఉంది, అగ్రికల్చర్, సంస్కృతం అంటే ఏదో సంస్కృతం, పేటెంట్స్ అగ్రికల్చర్ అంటే కొన్ని కొన్ని అంశాలు ఇప్పుడు పసుపు అట్లాంటివి ఉంటాయి, కొన్ని పేటెంట్స్ అగ్రికల్చర్ కూడా ఉంటాయి, అట్లాంటి వాటి మీద కూడా రీసెర్చ్ ఉంటుంది. Metallurgy, material science, patents, metallurgy and material science, information technology, ఈ విధంగా ఇలాంటి విభాగాలలో ఉన్నాయి. దాంతోపాటు అర్హత పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో డిగ్రీ, బీఈ, బీటెక్, పీజీతో పాటు పని అనుభవం, యూజీసీ నెట్ స్కోర్ కూడా ఇక్కడ అర్హతగా నోటిఫికేషన్లో ఉంది. నెక్స్ట్ వేతనం వచ్చేసి నెలకు ప్రాజెక్ట్ అసోసియేట్ పోస్టుకు 31,000, ప్రాజెక్ట్ అసోసియేట్ 2కు 35,000, అట్లా మంచిగా ఉంది. సీనియర్ ప్రాజెక్ట్ అసోసియేట్కు 42,000. ఎంపిక రాత పరీక్ష, షార్ట్ లిస్టింగ్, ఇంటర్వ్యూలు ఈజీ. పరీక్ష తేదీలు సెప్టెంబర్ 20, సెప్టెంబర్ 23, సెప్టెంబర్ 25 అన్నీ ఆన్లైన్ కావచ్చు, ఎందుకంటే ఐదు తేదీలలో ఉన్నాయి, మంచి సమయం ఉంది. పరీక్ష కేంద్రం CSIR TKDL unit 14, Satsang Vihar Marg, Qutub institutional area, New Delhi. Online దరఖాస్తుకు చివరి తేదీ 18/9/2024. అట్లా వెబ్సైట్ చూస్తే www.csir.res.in. అట్లా ఈ విధంగా చూడొచ్చు. ఇంకొకటి చూద్దాం ఇక ఫైనల్గా. ఇందులో ఏంటి, ట్రాన్స్లేటర్ ఖాళీలట. నేషనల్ సీడ్స్లోని ట్రాన్స్లేటర్ ఖాళీలు ఢిల్లీలో వ్యవసాయ రైతుల సంక్షేమ మంత్రిత్వ శాఖకు సంబంధించిన నేషనల్ సీడ్స్ కార్పొరేషన్ లిమిటెడ్ 6 translator grade 4 పోస్టులకు దరఖాస్తులను కోరుతుంది. అర్హత వచ్చి పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో డిప్లొమా, మాస్టర్ డిగ్రీ అంటే అందులో ఇంగ్లీష్, హిందీతో పాటు పని అనుభవం. వేతనం నెలకు 22,000 నుంచి 77,000 వరకు ఉంటుంది. వయస్సు 30 ఏళ్ళు దాటకూడదు అన్నట్టు. 30 ఏళ్ళు దాటితే ముదిరిన బెండకాయ ఇక్కడ. అట్లా దరఖాస్తు ఫీజు వచ్చేసి జస్ట్ 500 రూపాయలే. ఇక మిగతా SC, ST, PWBD, ex service men అభ్యర్థులకు ఫీజు మినహాయింపు కూడా ఉంది. అట్లా మంచి అవకాశం. పని ప్రదేశాలు న్యూఢిల్లీలో పనిచేయొచ్చు, లక్నోలో ఉంది, జైపూర్లో, పాట్నాలో. ఇక అంతెందుకు అంత దూరం మనకు వద్దనుకుంటే సికింద్రాబాద్లో కూడా ఉంది. ఇక ఇంతకంటే మన ఇంటి పక్క అంటే గోడ కట్టి పెడితే బాగుండు ఆఫీసులో అన్నట్టుంది. నెక్స్ట్ ఎంపిక వచ్చేసి కంప్యూటర్ ఆధారిత ఎగ్జామ్ ఉంటుంది. మెరిట్ స్కోర్ అంటే సర్టిఫికెట్ల పరిశీలన ఆధారంగా ఈ భర్తీ చేస్తారు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 30, అంటే ఈ నెలలోనే సెప్టెంబర్ 30, 2024. వెబ్సైట్ చూస్తే www.indiaseeds.com చూడొచ్చు. అలా తొంగి చూడండి, మంచిగా మీకు మంచి ఎంత అవకాశాలు చూడండి, గింత గింత మంచి అవకాశాలు ఉన్నాయి. మా అప్పుడు కొలువులేవో లేకుండేది, ఇప్పుడు చూడు రకరకాల కొలువులు, మంచిగా చదువుకోవచ్చు. మంచిగా రాయండి, అప్లై చేయండి. All the best, thank you.